రాత్రి మిగిలిన అన్నంతో ఈ విధంగా రెసిపీ తయారు చేసుకోండి. చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. Hello friends, welcome to Andhra Kitchen. రాత్రి మిగిలిన అన్నంతో తయారు చేసుకునే రెసిపీ కోసం ముందుగా మనం అన్నం తీసుకోవాలండి. ఇక్కడ నేను వచ్చేసి మిక్సీ జార్లోకి 1.5 గిన్నె వరకు అన్నం అనేది తీసుకుంటున్నాను. వేడివేడి అన్నమైనా తీసుకోవచ్చు, లేకపోతే రాత్రి మిగిలిన అన్నమైనా కూడా తీసుకోవచ్చండి. ఈ విధంగా మిక్సీ జార్లోకి 1.5 గిన్నె వరకు అన్నం తీసుకున్నాను. ఇలా తీసుకున్న అన్నంలోకి ఇక్కడ మళ్ళీ బంగాళాదుంప వేసుకోవాలండి. పచ్చి బంగాళాదుంప చెక్కు తీసేసుకొని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి మిక్సీ జార్లోకి. నేను తీసుకున్న అన్నానికి ఒక బంగాళాదుంప సరిపోయిద్దండి. అన్నం ఎక్కువ తీసుకుంటే ఇంకొక బంగాళాదుంప వేసుకోండి. అలాగే బంగాళాదుంప ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్న తర్వాత ఇందులోకి పచ్చిమిర్చి కూడా వేసుకోండి. పచ్చిమిర్చితో పాటు అల్లం కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అల్లం వేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేటప్పుడు నీళ్లు వేసుకుంటూ చాలా అంటే చాలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టేసుకున్న పిండిని గిన్నెలోకి తీసుకుందాము. పిండి ఈ విధంగా ఉండాలండి, మరీ నీళ్ళగా కాకుండా మరీ గట్టిగా కాకుండా వీడియోలో చూపించినట్లుగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పిండిలోకి పావు చెంచా జీలకర్ర వేసుకోండి. జీలకర్రతో పాటు బియ్య పిండి కూడా వేసుకోవాలండి. ఒక 3 చెంచాల వరకు బియ్య పిండి వేసుకోండి. 3 లేదా 4 చెంచాల వరకు బియ్య పిండి వేసుకుంటే సరిపోతుంది. బియ్య పిండి వేసుకున్న తర్వాత తగినంత ఉప్పు వేసుకోండి. ఉప్పుతో పాటు కొంచెం పంచదార వేసుకోండి. తీయగా ఏమీ ఉండదండి పంచదార వేయటం ద్వారా. కొంచెం పంచదార వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇక నీళ్లు వేయాల్సిన పని కూడా లేదండి. మనం అన్నం మిక్సీ పట్టేటప్పుడే నీళ్ళు అనేది వేసుకున్నాం కదా, కాబట్టి ఇక ఇప్పుడు నీళ్లు వేయాల్సిన పని లేకుండా బియ్య పిండి వేసుకుంటూ చూసుకొని పిండి ఈ విధంగా వీడియోలో చూపించినట్లుగా ఉండేలాగా కలుపుకుంటే సరిపోతుంది. పిండిని ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇక స్టవ్ ఆన్ చేసుకొని గుంట పునుగుల మూకుడు పెట్టుకొని కొంచెం నూనె వేసుకోండి. నూనె వేసుకున్న తర్వాత గుంట పునుగుల మూకుడులో ఇక పిండి పెట్టుకోవటమే.
ఇలా పిండి పెట్టుకున్న తర్వాత రెండు వైపులా కాల్చుకోవాలండి. వీటికి కాంబినేషన్గా ఇక్కడ నేను టమాటా పచ్చడి ఉడికించుకొని అప్పటికప్పుడు తయారు చేసుకుంటాం కదా, ఆ టమాటా పచ్చడి కాంబినేషన్తో సూపర్గా ఉంటాయి. మరి మీ అందరికీ రాత్రి మిగిలిన అన్నంతో తయారు చేసుకున్న ఈ గుంట పునుగుల రెసిపీ వీడియో కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.